శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు మార్చి నెల ఎలా ఉంటాయో పరిశీలిస్తే, కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం అనుకూలంగా ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి కాబట్టి సంఘంలో గౌరవ ప్రతిష్టలు, ధన విషయాల్లోనూ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం కొంత ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి శని కృత దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, లేదా నవగ్రహాల్లోని శనికి సంబంధించిన నీలాంజన సమావాసంలో ఉత్తరమగ్నం చామర్థం సంవృతం నమాతం నమాం శ్రేష్ఠ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము. ముఖ్యంగా ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళని గౌరవించండి, వాళ్ళని చీకొట్టవద్దు, వాళ్ళ వాళ్ళ విసుక్కోవద్దు మీరు. అలాగే బయట ఎవరన్నా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేయండి, పే పేదవాళ్ళకి సహాయం చేయండి. ఎవరికైనా రోడ్డు మీద వెళ్తున్న ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకు రోడ్డు దాటించడం లాంటివి చేయండి. చెప్పులు ఎండాకాలం కాబట్టి చెప్పులు ఎవరికైనా దానం ఇవ్వండి పేదవారికి. ఇలా చేయడం వల్ల మీకు శని గ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా శని జన్మశని ఉండేవాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిన ముఖ్యమైన ఒక శాంతి ప్రక్రియ ఏంటంటే తప్పనిసరిగా ఉదయమే లేవడము, వాకింగ్ చేయడం. వాకింగ్ ఎంత చేస్తే అంత మీకు శని దోషాలతో, శని కర్మకారకుడు కాబట్టి శని దోషాలు తొలగాలంటే ముఖ్యంగా నడక చేయండి, వాకింగ్ చేయండి. రోజు ప్రతిరోజు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు వాకింగ్ చేస్తే ఐదు చేయగలిగిన వాళ్ళు ఐదు కిలోమీటర్లు చేస్తారు. కానీ మీరు రెండు కనీసం రెండు కిలోమీటర్లు అయినా వాకింగ్ చేసి వస్తే నాలుగు కిలోమీటర్లు అవుతుంది పోయి చేయడం వల్ల మీకు శని దోషాలు తప్పకుండా తొలగుతాయి. అలాగే ఇక పోతే ఈ వివరాల్లోకి వెళ్తే జన్మశని కుటుంబంలో రాహు ప్రతికూలంగా ఉన్నారని చెప్పవచ్చు. మూడింట్లో గురువు అన్ని రకాలుగా అష్టమ కేతు, మొత్తం మీద గ్రహచారం బాగాలేదనే చెప్పవచ్చు. ఈ నెల యందు గ్రహచారం ఈ నెలనే కాక ఈ సంవత్సరం అంతా కూడా కొంత ఇబ్బందికర వాతావరణమే ఉంటుంది కాబట్టి రాహు అనుకూలంగా లేదు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడం కూడా చాలా అవసరము. లలితా సహస్రనామం చేసి పారాయణ చేయగలిగితే చాలా మంచిది. లేనిచో కనీసం దుర్గా సప్తశ్లోకాన్ని పారాయణ చేసుకోండి. చేసుకుంటే కొంత ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా చాకలి వాళ్లకు, ఇంటి ముందు ఉన్న చాకలి వాళ్లకు ప్రతి నెలలో కొన్ని మీ శక్తి కొద్ది బొగ్గులు ఇవ్వడం చేత మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ముఖ్యంగా మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే మీ ఇంట్లో అయినా సరే పర్వాలేదు, మీ బాత్రూమ్ బాత్రూమ్ అనేది రాహుకు మీ డబ్ల్యూసి అనేది శనికి సంబంధించిన కారకత్వాన్ని కలిగి ఉంటుంది కాబట్టి మీరు వీలైన వీలైనప్పుడల్లా మీరు బాత్రూమ్ను క్లీన్ చేయడము, మీ యొక్క లాట్రిన్ కుండీని డబ్ల్యూసీని క్లీన్ చేయడం వల్ల మీకు రాహు శని దోషాలు తొ- తొలుగుతాయి. ఇది మీకు హాస్యాస్పదంగా అనిపించవచ్చు కొందరికి, కానీ తప్పకుండా ఈ ప్రక్రియ చేసి చూడండి, తప్పకుండా మీకు అనుభవంలోకి వస్తుంది. ఈ ఈ ప్రక్రియ చేయడం వల్ల మీకు శని రాహుల దోషాలు తొలగుతాయి. ఇక గురుగ్రహ అనుగ్రహం కలగాలంటే రావి చెట్టు చుట్టూ ప్రతి గురువారం పదహారు సార్లు ప్రదక్షిణ చేయాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజు అయితే మీరు తొమ్మిది మావ నుంచి పది మావ మధ్యలో లక్ష్మీదేవి రావి చెట్టు పైన ఉంటుంది, నివాసం ఉంటుంది. కాబట్టి మీరు తొమ్మిది మావ నుంచి పది మావ మధ్యలో రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు ఓం మహాదేవి చ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని చెప్తూ పారాయణ చేయండి. రావి చెట్టు మొదట్లో ఓ చెంబెడు నీళ్లు పోయండి, నెయ్యితో దీపం వెలిగించండి. ప్రతి నెల పౌర్ణమి రోజు ప్రతి గురువారం పదహారు ప్రదక్షిణాలు చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోండి. మీకు రా గురుగ్రహ గురు అనుగ్రహం లభిస్తుంది. అలాగే రాహు అనుగ్రహం దుర్గా సప్తశ్లోకి సహస్ర పారాయణ చేసుకోవడము, శనికి దశరథ స్తోత్రం వాకింగ్ చేయడము, ఇవి ముఖ్యంగా చేయాల్సిన పనులు. ప్రతి విషయంలోనూ మీకు వ్యతిరేకత ఉంటుంది. ఆదాయం తక్కువలో ఇబ్బంది కలుగుతుంది. ధనం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సమయానికి ధనం చేతికి అందదు. విద్యార్థులు ఒక పరీక్షలు రాయడంలో చాలా ఇబ్బంది పడతారు. ఒక మోస్తరుగా రాస్తారు, పెద్దగా ర్యాంకులు వచ్చే అవకాశం లేదు. ప్రయాణంలో నష్టాలు జరుగుతాయి కాబట్టి మీ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి. మొబైల్స్ లాంటివి విలువైన వస్తువులను ప్రయాణంలో తీసుకెళ్ళకండి సాధ్యమైనంత వరకు. మీరు సెల్ ఫోన్లు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు. ఇవన్నీ పోవాలంటే నేను చెప్పిన రెమెడీలను పాటించడం ద్వారా మీరు తప్పకుండా మీకు కొంత మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. గ్రహాల యొక్క శని, గురు, రాహుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. లభించాలంటే చెప్పిన ప్రక్రియలన్నీ చేయండి. అనుకూలమైన దినాలు రెండు, ఐదు, తొమ్మిది, పదమూడు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై, ముప్పై. ప్రతికూల దినాలు ఏడు, పదకొండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఈ రోజుల్లో ఏం చేయకండి. ఇలా శుభమస్తు.